Welcome to Pura Local News. సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలపై కోర్టు కేసు తీర్పు గని కార్మికులు విజయమని, AITUC న్యాయ పోరాటం వల్లనే ఇది సాధ్యమైందని Singareni collieries worker union A I T U C ఉప ప్రధాని కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలు పేర్కొన్నారు. గురువారం గోదావరిఖని భాస్కర్ రావు భవన్లో జరిగినటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికల కొరకై ఏడాదిగా జరుపుతున్నటువంటి న్యాయ పోరాటానికి ఈ రోజు విజయం దక్కిందని, ఇది గని కార్మిక విజయమని అభివర్ణిస్తూ ఉన్నత న్యాయస్థానానికి ధన్యవాదాలు తెలిపారు. ఇక ఆరవసారి ఎన్నికలు జరిగే ఆరేండ్లు అవుతున్న రకరకాల సాకులతో ఎన్ని వాయిదాలు వేస్తూ యాజమాన్యం, గత ప్రభుత్వం, ఇటు సర్కారు సంఘం కుమ్మక్కై కార్మిక సమస్యలు పరిష్కరించకుండా కాలయాపన చేస్తుంటే విసిగేసిరి. ఇక AITUC రెండు వేల ఇరవై రెండులో హైకోర్టును ఆశ్రయించిందని వారు తెలిపారు. ఇక మిగతా సంఘాలను సంప్రదించినప్పటికీ వారు కలిసి రాకపోవడం వల్ల AITUC ఒంటరిగా న్యాయ పోరాటం చేయాల్సి వచ్చిందని వారు తెలిపారు. మూడు సార్లు వాయిదా పడిన తర్వాత ఈ నెల ఇరవై ఏడున ఎన్నికలు నిర్వహించాల్సిందేనని న్యాయస్థానం చెప్పిన ప్రకారం డిప్యూటీ చీఫ్ లేబర్ కమిషనర్ చర్యలు చేపడితే మళ్లీ ఆపటానికి ప్రస్తుత ప్రభుత్వ అధికారి, ఇంధన శాఖ కార్యదర్శి కూడా వాయిదా కోరితే మొట్టికాయలు వేసిన హైకోర్టు ధర్మస్థానం కేసు కొట్టివేసి డిసెంబర్ ఇరవై ఏడున గుర్తింపు సంఘం ఎన్నికలు జరపాల్సిందేనని తీర్పునిచ్చిందని వారు తెలిపారు.
నువ్వు అంత దూరంలో ఉంటే మాట రాదు కదా.
మాట్లాడు మాట్లాడు.
సింగరేణిలో ఎన్నికలు జరపాలని గత రెండు మూడు సంవత్సరాలుగా AITUC యూనియన్ అనేక సిఎల్సీల దగ్గర, లేబర్ మినిస్టర్ దగ్గర అంతటా మాట్లాడిన జరగకపోతే హైకోర్టుకి పోయాం. AITUC హైకోర్టుకు పోవటం వల్ల హైకోర్టు మూడు నెలల్లో జరపమని ఫిబ్రవరి నెలలో ఆర్డర్ ఇచ్చింది. అయినా సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం, గుర్తింపు సంఘం కలిసి దాన్ని వాయిదాలు వేసుకుంటూ వచ్చారు. సెప్టెంబర్ ముప్పయో తారీఖు నాడు డేట్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ హైకోర్టుకు పోయి పదకొండు సంఘాలతోటి మేనేజ్మెంట్ సంతకాలు పెట్టుకొని వాయిదా వేయించింది. డిసెంబర్ ఇరవై ఏడుకి వాయిదా వేశారు. మొన్న ఎన్నికలు రిజల్ట్ మూడో తారీఖు వస్తే నాలుగో తేదీ నాడు డిప్యూటీ సిఎల్సి దగ్గర పదమూడు కార్మిక సంఘాలు, యాజమాన్యం ఎన్నికలకు ఒప్పుకొని సంతకం పెట్టొచ్చాం. మళ్ళీ ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం ఎనర్జీ సెక్రటరీ మాకు టైం కావాలి మార్చి ఇరవై నాలుగు దగ్గర కోర్టులో కేసేశాడు. సింగరేణి యాజమాన్యమేమో మూడు రోజుల క్రితం పది కార్మిక సంఘాలని హైదరాబాదులో సింగరేణి భవన్కి పిలిపించుకొని ఇప్పుడు ఎన్నికలు వద్దని సంతకాలు పెట్టించుకున్నది. అందులో ఐఎన్టీయూసీ, టీబీజీకేఎస్, హెచ్ఎంఎస్, ఇంకా ఇతర సంఘాలు కూడా ఉన్నాయి. మరి బావుల మీదకి వచ్చేమో ఎన్నికలు జరపాలని చెప్తారు ఈ లీడర్లు. సింగరేణి భవనకు పోయేమో ఎన్నికలు వద్దని రాసిస్తారు మేనేజ్మెంట్కి. మరి ఇలాంటి డబుల్ స్టేట్మెంట్ లీడర్లు ఏందో కార్మికులే గుర్తించాలి. ఇవాళ హైకోర్టులో చర్చలు జరిగినాయి. నేను స్వయంగా అక్కడ హాజరయ్యా. దాంట్లో మా లాయరు స్పష్టంగా చెప్పాడు, ఇప్పటికి ఐదారు సార్లు వాయిదా వేయించారు, కావాలని చేస్తూ ఉన్నారు. ఏఐటీసీ గెలిచే పరిస్థితి ఉంది కాబట్టి అది గెలవకుండా చేయడానికే సింగరేణి యాజమాన్యం వీళ్ళతో కుమ్ముక్క చేపిస్తుంది. మరి ఆ ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నప్పుడు జరపకుండా చూస్తే, మరి ఇవాళ కాంగ్రెస్ గెలిచిన తర్వాత వాళ్ళు కూడా ఎన్నికలు ఆప ఆపాలని వేయటం అంటే ఇది దుర్మార్గమైన పని. అయినప్పటికీ ఇవాళ జడ్జి చెప్పాడు స్పష్టంగా, అసలు గత పదో నెలలో కోర్టులో రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం కూడా డిసెంబర్ ఇరవై ఐదుకి ఎన్నికలు జరుపుతామని ఒప్పుకున్నారు. మరి గవర్నమెంట్ మారంగానే మీ అధికారులు కూడా మారారా? మరెందుకు వాయిదా అడుగుతున్నారు? అట్లనే అసలు సింగరేణి కార్మిక సంఘాల ఎన్నికలలో మీ రాష్ట్ర ప్రభుత్వ జోక్యం ఎందుకని అడిగారు. అది జాలదా వీళ్ళకి? సింగరేణి యాజమాన్యాన్ని కూడా అడిగాడు జడ్జి స్పష్టంగా, మీరు మొన్న నాలుగో తారీఖు నాడు పోయి పదమూడు సంఘాలు మీరు కలిసి సంతకాలు పెడతారు, ఇవాళేమో పది సంఘాలు వద్దంటే నేను రాయించుకొని వస్తారా? అంటే మీరు కార్మిక సంఘాలను కూడా మేనేజ్ చేస్తున్నారా అని జడ్జి చెప్పాడు. సిగ్గున్న మేనేజ్మెంట్కి అయితే ఆ మాట చాలు. ఏదేమైనప్పటికీ జడ్జి స్పష్టమైన తీర్పిచ్చాడు. ఏఐటీసీ కోరినట్టుగా ఎన్నికలు వెంటనే జరపాలి, డిసెంబర్ ఇరవై ఏడు నాడు జరుపుతున్నాం, జరపండి. మేనేజ్మెంట్ వేసిన కేసు కానీ ప్రభుత్వం వేసిన కేసు కానీ కొట్టేస్తున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది న్యాయస్థానంలో కార్మిక వర్గానికి న్యాయం జరిగింది. ఇక కార్మిక క్షేత్రంలో మీరు న్యాయం చేకూర్చండి అని కార్మిక వర్గానికి మేము ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura Local.